కావాలంటున్నాడు, పాపం కావాలంటున్నాడు. కుదరదంటున్నాను నేను. ప్రభు కావాలంటే పాపాన్ని వదిలేయాలి. ప్రభు కావాలి, పాపం కావాలి. ఎందుకురా అట్లయిపోతున్నావు అంటే, ప్రభువా మానలేకపోతున్నాను ప్రభువా, నా వల్ల కావట్లేదు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా. ఓకే, don't worry, నేను విడిపిస్తా. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులై ఉన్నారు. ఒక బలహీనత అనుమతిస్తాడు, చూసుకోరా మానుకో అని. అర్థమైందా? మరి మామూలుగా విడిపించమంటే ఎట్టు ఎట్ట ఎట్ట విడిపించాలా నిన్ను? ప్రభువా నేను మానుకోలేకపోతున్నాను ప్రభువా, నువ్వే విడిపించు తండ్రి. స్తోత్రం ఆయన. ఓ మందు బాబునే తీసుకుందాం, మందు బాబునే తీసుకుందాం. బాప్తీసం పొందాడు, మారు మనసు పొందాడు, దేవుని మార్గంలోకి వచ్చాడు, కానీ మళ్ళీ మొదలుపెట్టాడు. చాలామంది నాకు చెప్పే విషయం, అయ్యా వచ్చాడా, బాప్తీసం పొందాడా, నా లోలు ఉన్నాడా, మళ్ళా మొదలు పెట్టాడయ్యా. ఓకే, నేను అంటాను don't worry, యేసు ప్రభుని వదిలేశాడా అంటాను. ఆహా, ఆయనంటే మళ్ళా గౌరవమే, అట్టుండి కూడా పాటలు పాడతాడు, ఏది కథ వేసుకొని చొక్కా, అట్టుండి పాటలు పాడతాడు, అట్టుండి కూడా రెండు మోకాళ్ళు వేసి అయ్యా ప్రభువా అంట. రైట్, చెప్తా విను. అట్లుండి దేవుణ్ణి గౌరవిస్తున్నాడు, ఇటు దేవుడు కావాలనుకుంటున్నాడు, అటు మందు కావాలనుకుంటున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి వాడిని? అప్పుడు ప్రేమగల దేవుడు ఏం చేస్తాడంటే, ఏందిరా నీ సోఫా అంటాడు. నేను నిన్ను వదలలేకపోతున్నా, నిన్ను వదిలితే నరకానికి, అందుకని నువ్వు కావాలా నరకానికి పోకుండా. అలాగని దీన్ని కూడా వదలలేకపోతున్నా. ఏంటది? కొంతమందికి ఏమో మందు, కొంతమందికి అక్రమ సంబంధాలు, కొంతమందికి ఏమో అవినీతి కార్యకలాపాలు, కొంతమందికి ఏదో ఉంటాయిగా ఎవరు సోపల వాళ్ళకి. నాకు నిన్ను నిన్ను వదలలేకపోతున్నాను ప్రభా, అట్లాగే నీ పాపాన్ని కూడా వదలలేకపోతున్నాను. నన్ను ఏం చేయమంటావురా? నువ్వు వదిలిచ్చు ప్రభా. వదిలించమంటావా? విడిపించు ప్రభా. విడిపించమంటావా? అవును తండ్రి. ఓకే, నేను చూసుకుంటాను ప్రశాంతం. కొద్ది రోజుల తర్వాత తింటుంటాడు, వాంతి వస్తుంటుంది, తింటుంటాడు, వాంతి అవుతుంటుంది. చిన్నగా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. అంతకుముందు అప్పనంగా తాగి ఏది పడితే అది చెత్త చెదారం మొత్తం తిన్నోడు ఇప్పుడు కాస్త తింటే వాంతి అవుతుంటుంది. విడిపించమని ప్రార్థన చేశాడుగా, స్తోత్రం. మళ్ళీ మరి ఎట్లా విడిపించాలి? తాడేసి ఏమన్నా లాగాల? బార్ షాప్ కాడికి ఇటు పోతుంటే యమధర్మరాజు కానీ యమపాశాన్ని వేసినట్టు వీడి మెడకేమన్నా వేసి లాగాల? కుదరదుగా, అట్లా చేయడుగా. కాబట్టి నన్ను విడిపించు అంటే వానికై వాడే మానుకునే పరిస్థితి తీసుకొస్తాడు.